స్పా సెంటర్స్ పై అసహనం వ్యక్తం చేస్తున్న ప్రజలు ప్రకాశం జిల్లా ఒంగోలు నందు స్పా సెంటర్ పై పోలీసుల దాడి దాడిలో గంజాయి ప్యాకెట్లు కండం ప్యాకెట్ లభ్యం అవడంతో నిర్వాహకుడిపై కేసు నమోదు చేసిన పోలీసులు ఒంగోలు పార్వతమ్మ గుడి దగ్గరలోని టూ స్పా సెంటర్ లో అసాంఘిక కార్యకలాపాలు పక్కా సమాచారంతో రైడ్ చేసిన ఒంగోలు వన్ టౌన్ పోలీసులు టూ స్పా సెంటర్ పై రైడ్ జరిగిన సమయంలో పురుషుడు ఓ మహిళతో మసాజ్ చేయించుకుంటున్నాడు అలానే గంజాయి ప్యాకెట్లు కండోమ్స్ ప్యాకెట్లు దొరకటంతో నిర్వాహకుడిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు సార్ ఫోటోగ్రాఫర్ ఫోటోగ్రాఫర్లు చార్జ్ చేయండి ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం ఉండండి హెల్త్ ఆ సమాచారం మేరకు చెప్పండి విషయాన్ని బై అధికారులకు తెలియజేసి పట్నంలో కొన్ని స్పా సెంటర్లు ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతున్నాయి సమాచారం రావడంతో ఆ విషయాన్ని అధికారులకు తెలియజేసి వారి యుత్తర్ల మేరకు పార్వతమ్మ టెంపుల్ దగ్గరలో ఉన్న ఈ టూ స్పా సెంటర్ పైన మా సిబ్బందితో రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్ చేసినప్పుడు ఒక వ్యక్తి ఒక లేడీ దీంట్లో మసాజ్ చేయించుకుంటూ దొరకడం జరిగింది అంతేకాకుండా ఈ స్పాని తనిఖీ చేసినప్పుడు దానిలో కొన్ని కాండోమ్ ప్యాకెట్స్ పాటుగా కొన్ని గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరకడం జరిగింది కాబట్టి ఈ స్పా సెంటర్ ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆ నిర్వహిస్తున్న వ్యక్తిని కస్టడీలోకి తీసుకుని అతనిపైన కేసు నమోదు చేయడం జరుగుతుంది సార్ అంటే ఇప్పుడు ఈ పాసం రెండు మూడు సార్లు గతంలో కంప్లైంట్ వచ్చింది కానీ ఇప్పుడు నా మీడియా కంప్లైంట్ వచ్చినయా గతంలో చాలాసార్లు కంప్లైంట్ వచ్చింది రైట్ చేయడం జరిగింది అప్పుడు మేము రైడ్ చేసిన సమయంలో అక్కడ జరుగుతా ఉన్నదా లేదా అన్నది తెలియదు మనం రైడ్ చేసాము అప్పుడు ఎవరు దొరకపోవడంతో మనము అతనికి వార్నింగ్ ఇచ్చి మరలా ఇట్లా జరుగుతాం అనేది సమాచారం వచ్చింది కాబట్టి మీరు ఇట్లాంటి చేయకూడదు అని చెప్పేసి వార్న్ చేయడం జరిగింది కానీ ఈ రోజు మనకి స్పాట్ లోనే దొరకడంతో సార్ వ్యక్తులైన కేసు నమోదు చేయడం దీనిలో వచ్చేసి మేము వచ్చేటప్పటికి ఒక పర్సన్ ఉన్నాడు తను మసాజ్ చేయించుకుంటూ ఉన్నాను మేము డ్రైవర్ అప్పటికే సార్ లేడీ మస్తే పోవడం జరిగింది ఏమైనా ఉన్నా ఉన్నాయని చెప్పి వెరిఫై చేస్తూ చేస్తుండదు కొన్ని కాండోమ్ ప్యాకెట్స్ అనేవి ఇక్కడ దొరకడం జరిగింది దాంతో పాటు చిన్న మన డ్రెస్సింగ్ కవర్ లో ఉన్న గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరుకుతుంది కాబట్టి ఇతని పైన సదరు సెక్షన్ కేసు నమోదు చేసి అమ్ముతున్నారు అతను అయితే పర్చేజ్ చేయడానికి అమ్మడానికి ప్యాకెట్స్ చేసి పెట్టుకున్నాడు కాబట్టి အဲ <laughs> ့ဒါလည်းမဟ <laughs> ုတ်ဘူးပြန်နာလားအဲ့လိုရောလားအဲ့လိုရောလားဆရာ